శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు కూడా పరిష్కారం చెప్పబడును. గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ నంబర్ 9398696950. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నా మాట వినకుండా నిర్లక్ష్యం చేశావంటే నష్టం జరగక తప్పదు. ఇది విన్న క్షణంలోనే ఒక నిజం తెలుసుకుంటావు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు మన కోసం ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా, నువ్వు ఎన్నో పోరాటాలు చేస్తున్నావు ఈ జీవితంలో పైకి ఎదగడానికి, లేదా నువ్వు అనుకున్న గమ్యం చేరడానికి, లేదా ఈ సాధారణమైన జీవితాన్ని జీవించడానికి కూడా ఎన్నో ఎదుర్కొంటున్నావు. ఎన్నో పోరాటాలను చవిచూసావు, ఎన్నో అవమానాలు, హేళనలు అన్నీ కూడా బాధలు పడ్డావు బిడ్డా. ప్రతి ఒక్కటి కూడా నువ్వు సాధించాలి అనుకున్నది ఎంతో కష్టపడితే కానీ నీకు రాలేదు. తిరిగి చూసుకుంటే ఎన్నో అవమానాలు, హేళనలు, కష్టాలు, నష్టాలు అంతా కూడా నీ కళ్ళకు కట్టినట్లే చూపిస్తుంది బిడ్డా. అయినా కూడా ఎప్పుడు కూడా నువ్వు దిగులు పడలేదు. ఎప్పుడు కూడా కోసంత మనసు అనేది చెలించకుండా ధైర్యంగా ఉన్నావు బిడ్డా. ఎందువల్లంటే నా baba నా వెనక ఉన్నాడనే ధైర్యం ఉంది. అవును కదా బిడ్డా, నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు ఎంతో కుమిలిపోయావు. నీ కన్నీరంతా కిందకు పడేలా ఏడ్చావు. నీ మనసులో భారాన్నంతా నీ కన్నీటి రూపంలో బయటకు వచ్చింది. కానీ బయటకు వచ్చి అందరి ముందు మనసులో ఉన్న బాధను తెలియకుండా అందరి ముందు నవ్వుతూ అందరి మధ్య స్వేచ్ఛగా తిరిగావు. ఇలా తిరగాలంటే కూడా ఎంతో బాధను అనుభవిస్తున్న నీకు ఎంతో కఠినమైన పరిస్థితిని చెప్పుకోవచ్చు బిడ్డా. నీ బాధను బయటికి చూపించకుండా నలిగిపోయావు కదా బిడ్డా. అయినా సరే నీ జీవితంలో ఏం జరిగినా సరే నేను జీవించే తీరాలనే నీ పట్టుదల నాకు చాలా ముచ్చటేసింది బిడ్డ. నిన్ను చూస్తుంటే ఈ sai బిడ్డవని చెప్పుకోవడానికి ఎంతో గర్వంగా ఉంది. కానీ నువ్వు ఈ సమస్య నుంచి ఈ జీవితాన్ని ఎప్పుడు దాటాలా, ఎప్పుడు కూడా ఇదే కష్టాలు అనుభవించాలా అనే ఒక కఠినమైన ఆలోచన నీ మనసులో ఉంది. baba, నాకు విడుదలనేదే లేదా? ఎప్పుడు నేను వీటిని మోస్తూనే ఉండాలా? ఈ భారాన్నంతా నేను ఎప్పటి వరకు మొయ్యాలయ్యా అని నా దగ్గర నువ్వు మొరపెట్టుకుంటూ నీ మనసులోనే ఆవేదనతో నన్ను పిలుస్తున్నావు. నువ్వు మాట్లాడుతున్న మాటలన్నీ కూడా నాకు వినిపిస్తున్నాయి బిడ్డా. ఇన్ని రోజులు ఎన్ని కష్టాలు వచ్చినా బాధలు వచ్చినా ఎంతో గంభీరంగా ఉన్నావు. ఇప్పుడు మాత్రం కొంచెం నిరుత్సాహపడ్డావు బిడ్డా. ఎందుకు? నా sai నాకు తోడు లేరనా? నా కోరికలు తీరలేదనా? లేక ఇంకా పోరాడే శక్తి లేదనా? నీకు ఏ అనుమానం అనేది అన్నీ కూడా నాతో విన్నవించుకుంటూ ఉంటున్నావు. నీకు సందేహం వద్దు బిడ్డా. ఎలాంటి సందేహం లేకుండా నువ్వు ఎప్పటిలాగే ఉండు. ఎందువల్లంటే నీకు నీ ధైర్యమే నీ జీవితంలో మంచి గుణపాఠాన్ని చూపిస్తుంది, మంచి దారిని చూపిస్తుంది. ఆ దారిలో నువ్వు నడిచినప్పుడు తప్పకుండా గమ్యాన్ని చేరుకుంటావు బిడ్డా. ప్రతిరోజు కూడా నా baba తండ్రి నన్ను తలుచుకోకుండా ఉన్నావా? అలాంటప్పుడు నన్నే తలుచుకుంటున్న నీకు నేను అండగా ఉండకుండా ఎలా ఉంటాను చెప్పమ్మా? నీ కష్టాలను పంచుకోకుండా, నీ కష్టాలను నేను దూరం చేయకుండా ఉంటానా చెప్పు? ఇప్పుడున్న కాలం ఎప్పుడు కూడా శాశ్వతం కాదు బిడ్డా. తప్పకుండా నీకు అండగా ఉంటాను. ప్రతిసారి చెప్తూనే ఉన్నాను. కానీ విన్నంతసేపు వింటావు, తర్వాత యథావిధిగానే నీ మనసు అలజడితో మునిగిపోతుంది. ఎందుకు బిడ్డా ఇంత అలజడి? తప్పకుండా నీ కష్టాలకి ఒక ముగింపు అనేది వస్తుంది. ఇక నుంచి నీ జీవిత పోరాటం అనేది నువ్వు ఇష్టపడి చేస్తావు. నీకు కష్టంగా ఉండే రోజులన్నీ కూడా దూరం అయిపోయాయి బిడ్డా. ఈ sai జనన మరణాలకి అతీతుడు. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా. అలాంటప్పుడు నా బిడ్డవైన నువ్వు నా పాదాల చింత శరణాగతి పొందిన నీకు అండగా ఉండకుండా ఇంకా నేను కాకపోతే ఇంకెవరు ఉంటారు చెప్పు తల్లి. నీ కష్టాలన్నీ కరిగిపోయే రోజు అనేది దగ్గరలోనే వచ్చిందమ్మా. నీకు అంతా కూడా శుభమే కలుగుతుంది. ఎప్పుడు నా కష్టాలు తీరుతాయి? నాకు సుఖమైన రోజులు ఎప్పుడు వస్తాయి baba? నేను పడుతున్న కష్టాలన్నీ కూడా నాకు ముగింపు కావాలి. ఇక పోరాడే శక్తి నాకు లేదు తండ్రి. ఇలాంటి ఆలోచనలన్నీ కూడా తొలగించుకో బిడ్డా. ఇక నీకు ఎలాంటి పోరాటాలు నీ జీవితంలో లేవు తల్లి. ఇక నిన్ను ఎప్పుడు కూడా కష్టపెట్టను. నీ కష్టకాలం అంతా కూడా పూర్తయిందని చెప్తున్నాను కదా. నీకున్న కష్టాలన్నీ దూరం చేసేసి తప్పకుండా అనుగ్రహాన్ని ప్రసాదిస్తాను బిడ్డా. నువ్వు శాశ్వత సంతోషాన్ని నీకు అందజేస్తాను. నువ్వు ఏదైతే అప్పుల బాధతో బాధపడుతున్నావో ఆ కష్టం, అలాంటి ఆర్థిక కష్టాలన్నీ కూడా దూరం చేస్తాను. నీ కోరిక ఏదైనా సరే నేను తీర్చి పెడతాను తల్లి. నీలో సంకల్ప బలం ఎక్కువైనప్పుడు, ఆ సంకల్ప బలాన్ని నువ్వు గట్టిగా బలపరుచుకున్నప్పుడు ఈ sai నీకు అండగా ఉంటాడు. ఈ sai నీతోనే ఉన్నాననడానికి ప్రతిసారి ప్రతి ఒక్క మాట నీతో మాట్లాడుతున్న ఈ వాక్కులు కానీ, నా సందేశాలు కానీ, నా చిత్రరూపం ఏదో ఒక మూలన ఏదో ఒక విధంగా నా నామాన్ని కానీ నీ చెవులో పడ్డమో లేదంటే నీ కళ్ళకు కనిపించడమో జరుగుతూ ఉంటుంది బిడ్డ. ఇవన్నీ నీతోనే నేను ఉన్నానని ఒక్క మాటకి అర్థం కాబట్టి ఇక నుంచి నా బాబాగారు నా వెంటే ఉన్నారని ధైర్యంగా ఉండు బిడ్డా. బిడ్డా, చదువు కోసం ఒక విద్యార్థి తన నిద్రను త్యాగం చేసి కష్టపడతాడు. విజయం కోసం ఒక క్రీడాకారుడు ఒక ఆటలాడేవాడనుకోవచ్చు. ఏ ఆటగాడైనా సరే తను ఆడే ఆటను విజయం కోసం తన శరీరానికి తగిలినటువంటి దెబ్బలను ఏమాత్రం కూడా లెక్క చేయకుండా తన విజయం వైపే అడుగులు వేస్తూ ఉంటాడు. ఏవో చిన్న చిన్న దెబ్బలు తగిలాయని ఆ క్రీడాకారుడు వెనకడుగు వేస్తే ఆ క్రీడలో తన విజయాన్ని పొందగలడా బిడ్డా? ఇంతేకాదు, వాళ్ళ విజయం పొందడం కోసం వారికి ఉన్న బద్ధకాన్ని పక్కన పెడతారమ్మా. అదేవిధంగా బిడ్డా, నువ్వు కూడా నీకు కూడా గొప్ప జీవితం కోసం నీకున్న సుఖాన్ని వదులుకోక తప్పదు. బిడ్డా, నువ్వు ఒక సమయాన్ని ఒక పని కోసం ఆలోచించావంటే అది తప్పకుండా ఏదో ఒక సమయంలో నీకు ఉపయోగపడుతుంది బిడ్డా. ఇది మాత్రం నిజం. నీ పనిలో నువ్వు మార్పును ఖచ్చితంగా చూస్తావు. నీకోసం అవకాశాలు కూడా చాలా వస్తూ ఉంటాయి బిడ్డా. నీకు నా ఆశీర్వాద బలం ఎప్పుడూ తోడుగా ఉంటుంది. నువ్వు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు పడ్డావు కదా, ఎన్నో అవమానాలు కూడా పడ్డావు, ఎంతో మంచి చేద్దామని అనుకున్నావు, కానీ అవమానాలు పడ్డావు బిడ్డా. అవన్నీ కూడా నాకు తెలుసు. నువ్వు అనుకున్న వ్యక్తి కోసం నువ్వు ఎంతో మందితో పోరాడావు. నీ బాధ ఇంట్లో వాళ్ళతో చెప్పుకోలేక, బయట వాళ్ళతో చెప్పుకోలేక, ఎవరికి చెప్పాలో తెలియక నీలో నువ్వే నలిగిపోతూ బాధపడుతూ ఉన్నావు. నీలో ఒక అగ్నిపర్వతాన్ని నింపుకున్నావు బిడ్డా. ఆ బాధ నీ గుండెల్లో మండుతూ ఉంది కదా బిడ్డా. అయినా సరే బయటికి నవ్వుతూ కనిపిస్తున్నావు. ఎవరితో చెప్పుకోలేకపోయినా ఈ sai తండ్రి ఉన్నాడు కదా బిడ్డా. తప్పకుండా నాకు చెప్పి చూడు, అన్నీ నేను చేస్తాను. నువ్వు చెప్పినా చెప్పకపోయినా నీ ప్రతి ఒక్క సమస్య నాకు తెలుసు. నువ్వు అనుకున్నది సాధించాలంటే నేను చెప్పినది చెప్పినట్లుగా కాస్త చేస్తూ ఉండు బిడ్డా. కాస్త నిదానంగా ఉండు. ఈరోజు నువ్వు నా సందేశం విన్నావు కదా బిడ్డా, నీకు ఖచ్చితంగా మంచి శుభవార్త నీకు అందుతుంది. నీ మనసులో నువ్వు అనుకున్నటువంటి, నువ్వు తలుచుకున్నటువంటి ఏ సంకల్పమైతే నెరవేరాలని, ఏ కోరికైతే నెరవేరాలని నువ్వు నీ మనసులో నా నామాన్ని తలుచుకుంటూ నువ్వు ఈ సందేశాన్ని విన్నావో తప్పకుండా నీ కోరిక అనేది తీరేలా నేను జరిపిస్తాను తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.